Hi friends, welcome back to my channel. మిత్రులారా, నేరుగా నాతో మాట్లాడండి. ఇక నుంచి మీ టెన్షన్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు రిలాక్స్గా. మిత్రులారా, మీ అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. నా మెంబర్షిప్ ఆఫర్ పెట్టిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది పేరెంట్స్, ఎంతోమంది శ్రేయాభిలాషులు కానీ మిత్రులు కానీ నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అయ్యారు. నా ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుతున్నారు. అలాగే మీలో కూడా ఎడ్యుకేషన్ సంబంధించి మరీ ముఖ్యంగా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి కానీ లేదా engineering education గురించి కానీ ఏమైనా సలహాలు కావాలనుకున్నా, నాతో నేరుగా మాట్లాడాలనుకున్నా ముందుగా నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అయ్యారు. నేరుగా నా ద్వారా ఎన్నో సలహాలు పొందుతున్నారు. మరీ ముఖ్యంగా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో మీకేమైనా సలహాలు కావాలన్నా, ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇంజనీరింగ్లో basic electrical and electronics engineering సబ్జెక్ట్స్లో మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీ కెరీర్ పాత్ ఎలా ఉండాలి, సాఫ్ట్వేర్ జాబులు పొందాలంటే మనం ఎలాంటి కోర్సులు నేర్చుకోవాలి, మీ కెరీర్ గైడెన్స్ గురించి నేను ఎన్నో సలహాలు ఇస్తాను. అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సంబంధించి దూర విద్య విధానంలో మీరు ఏదైనా ఒక యూనివర్సిటీలో జాయిన్ అయితే ఆ యూనివర్సిటీ జెన్యునా ఫేకా తెలుసుకోవాలనుకున్నా, ఇదివరకే మీరు చేసిన డిగ్రీలు ఫేకా ఒరిజినలా తెలుసుకోవాలనుకున్నా, డిగ్రీలతో సాఫ్ట్వేర్ జాబ్ ఎలా పొందాలి, దేశంలో ఉన్న యూనివర్సిటీస్కి యూజీసీ పర్మిషన్స్ ఉన్నాయా లేదా, DEB distance education bureau permissions ఉన్నాయా లేదా, మీరు చేసిన డిగ్రీల ద్వారా గవర్నమెంట్ జాబులు పొందొచ్చా లేదా, సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చా లేదా, ఇలాంటి అంశాల గురించి A to Z information కావాలంటే నా మెంబర్షిప్ తీసుకోండి. నేను ప్రవేశపెట్టిన మెంబర్షిప్ కూడా చాలా తక్కువ అమౌంటు. ఈ అమౌంట్తో నా ద్వారా మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. మీకున్న డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. నాకు తెలిసినంత మేరకు నేను గైడెన్స్ ఇస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోండి. దీనికి సంబంధించి అన్ని డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇచ్చాను, నా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇచ్చాను. మీ అందరికీ ఆల్ the best.